హలో అండి, welcome back to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే తెలంగాణ స్పెషల్ మేము ఎలా సర్వపిండి అనేది పెడతామన్నది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. మొత్తం కూడా డీటెయిల్గా చెప్తాను, చూసేయండి. మరి నేను ఎప్పుడు సర్వపిండి చేసినా కూడా ఈవినింగ్ టైంలో వర్షం పడినప్పుడు ఎక్కువ సార్లు చేస్తూ ఉంటాను అనమాట. అయితే ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను, మినిమం కేజీ బియ్యం పిండి అయితే తీసుకొని చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు కేజీ పావు వరకు అయితే బియ్యం పిండి తీసుకున్నాను. కొంచెం మిగిలితే రేపు నెక్స్ట్ డే కూడా పెట్టుకోవచ్చులే అని చెప్పి అయితే కొంచెం అయితే ఉంచేసాను అనమాట. ఇందులో ఎక్కువగా వేసుకుంటాను నువ్వులు, జీలకర్ర, సరిపడా కారము ఒక నాలుగు టీ స్పూన్స్ వరకు అయితే వేసాను అనమాట. ఇంకొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అయితే కారం కొంచెం స్పైసీగానే ఎక్కువగానే ఉంది కదా, అందుకోసం నాలుగు స్పూన్ల వరకు అయితే వేసాను నేను. ఈ స్పూన్ అయితే కొంచెం పెద్ద సైజు ఉంది, దాంతో సాల్ట్ టేస్ట్కి సరిపడా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు యాడ్ చేశాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా బియ్యం పిండిలో వేసేసుకొని మనం వాటర్ పోయక ముందుకే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. పొడి పిండినే బాగా కలపాలి. అయితే శనగపప్పు వేస్తున్నాను నేను, పల్లీలు లాంటివి ఎప్పుడు కూడా యూజ్ చేయను అనమాట. శనగపప్పు నానబెట్టాను, ఒక రెండు నిమిషాలు నానబెట్టిన తర్వాత ఇందులో వేసేస్తున్నాను. సేమ్ గారెలకైతే పిండిలాగా కలుపుతామో సేమ్ అదే ప్రాసెస్లో అనమాట. కరివేపాకు, కొత్తిమీర ఎక్కువగా వేస్తున్నాను, పుదీనా కొంచెం లైట్గానే వేస్తున్నాను అనమాట. పుదీనా ఫ్లేవర్ అనేది డ్యామేజ్ చేస్తుందని చెప్పి పుదీనా కొంచెం తక్కువగా వేస్తున్నాను. అయితే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఉప్పు కారము మంచిగా సరిపోయిందా లేదా అనేసి మొత్తం పిండికి పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం పొడి పిండి అనేది చేతిలో వేసుకొని నోట్లో వేసుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. కారం కారము ఉప్పు ఉప్పు అలా ఉందనుకో కా కరెక్ట్గా సరిపోతుంది. ఏ పిండి వంటలలో అయినా కూడా ఉప్పు కారం పిండికి పట్టించిన తర్వాత కొంచెం నోట్లో వేసుకొని చూస్తే మనకు పొడి పిండి చూస్తే మనకు టేస్ట్ అనేది తెలిసిపోతుంది. ఈ విధంగా మొత్తం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బియ్యం పిండిలో మంచిగా కలిసే విధంగా పొడిపిండి అయితే ఫస్ట్ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే పిండిని మొత్తం కూడా మెత్తగా ఉండేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వాటర్ వేయకూడదు, కొంచెం ఎక్కువగా వేస్తే గిన్నెకి అంటుకొని అంత సరిగ్గా రావు. కొంచెం గట్టిగా కలుపుకుంటేనే మనకు అది చెక్కలాగా పైకి ఊడొచ్చేస్తుంది అనమాట. అయితే నేను ఈ బేషన్లో కరెక్ట్గా కలపడానికి రావట్లేదని ఒక హాఫ్ వరకు కలిపి పక్కన పెట్టేసి మళ్ళీ మిగతాదంతా కూడా కలిపిన తర్వాత రెండు మళ్ళీ ఒకే దగ్గర రెండు బాల్స్ ఒకే దగ్గర కలిపేసి అయితే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. పిండి మొత్తము చూపిస్తున్నారు కదా, ఇలా కొంచెం గట్టిగా ఉండేలాగా కలిపేసుకుంటే మనకు పెట్టుకోవడానికి కూడా చాలా తొందరగా అయిపోతుంది. లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువగా పడుతుంది, అంతేకాకుండా కొంచెం టైం కూడా ఎక్కువగా పడుతుంది అనమాట కాలడానికి కూడా. అదే కొంచెము ఇలా గట్టిగా కలుపుకుంటే ఆయిల్ తక్కువగా పడుతుంది, తొందరగా మనకు గిన్నె నుండి ఊడొచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అరపావు వరకు మాత్రమే ఆయిల్ అయితే వేస్తున్నాను, మరీ ఎక్కువగానైతే ఏం వేయను. ఇదే మొత్తం గిన్నెకు స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక చపాతీ ముద్ద ఉంటుంది కదా, దానికంటే ఇంకా కొంచెం ఎక్కువగా తీసుకుంటే, అంటే ఒక పెద్ద సైజు చపాతీ చేస్తాం కదా, అలా పెద్ద సైజు కంటే కొంచెం ఎక్కువగా ఉండేలాగా తీసుకొని అయితే ఒక బాల్ లాగా చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా గిన్నెకు మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పలుచగా ఉంటే ఇవి గారెల్లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో ఉడుకుతాయి కదా, మనం వేసిన సగం పావు ఆయిల్తో అయినా కూడా మంచిగా ఉడికిపోతాయి. ఫస్ట్ ఇలా పిడికిల్లాగా పెట్టి పిండంతా కూడా నొక్కిన తర్వాత ఇలా ఫింగర్స్తో అయితే మొత్తం స్ప్రెడ్ చేయాలి. పిండి మొత్తం గిన్నెకి అప్లై చేసుకుంటే మనకు కాలడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి పిండంతా కూడా అనమాట. ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పలుచగా కాకుండా ఈక్వల్గా గిన్నెకి మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే ఒకేసారి మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నట్టయితే సర్వపిండి అనేది మంచిగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది. ఇలా మొత్తం కూడా గిన్నెకు ఇలాగే ఒకేసారి ఒక మూడు నాలుగు గిన్నెలకు అలా పెట్టేసుకొని పెట్టుకుంటే ఒక్కొక్క ఒకసారి రెండు ఒకసారి రెండు అలా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. లేదు అంటే ఇంత పలుచగా పెట్టాలి అంటే మనము ఆల్రెడీ వేడి ఇది పెట్టిన తర్వాత ఈ వేడి గిన్నెలోనే ఇది తీసి ఇంకొకటి పెట్టాలి అంటే అది చాలా మందం వస్తుంది, అస్సలు జరగదు అనమాట. పిండి అనేది ఇలా స్ప్రెడ్ చేయడానికి రాదు, అందుకే చల్లారిన తర్వాత పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సర్వపిండి పెట్టిన రోజు ఒక మూడు నాలుగు గిన్నెలు లేదంటే పెనంలు ఉంటాయి కదా, రొట్టె చేసే పెనంలు, చపాతీ పెనంలు ఉంటాయి కదా, వాటికి కానీ కడాయిలో కానీ పెట్టుకోవాలన్నమాట. నేను అలా మూడింటికి అయితే పెట్టయితే చేశాను అనమాట. ఎందుకంటే ఒకటి రెండు పెడితే అయితే సరిపోవు కదా, మినిమం ఒక పది పన్నెండు అయితే పెడతాను కాబట్టి ఇలా ఎక్కువ గిన్నెలు అయితే ఒకేసారి ఇలా నొక్కుకొని అయితే పెట్టుకుంటాను అనమాట. ఒక త్రీ గిన్నెలకు అలా పెట్టిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా కాల్చిన తర్వాత అవి చల్లారినాక మళ్ళీ పెట్టేస్తాను అనమాట. గిన్నె మొత్తం మళ్ళీ చల్లారిపోయిన తర్వాతనే మళ్ళీ ఆయిల్ అనేది అప్లై చేసి ఇలా పిండి అనేది కొంచెం కొంచెం తీసుకొని ఇలా పెడతాను అనమాట. అయితే ఇది మనం స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత మనకు కాలుతుంది కదా, అప్పుడు అయితే చూపించేస్తాను, చూసేయండి. మరి ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే చల్లుకోవాలి. వాటర్ చల్లుకుంటే అది చిటపట్లాడుతూ ఆయిల్ అంతా కూడా మనకు ఈ హోల్స్లలోకి స్ప్రెడ్ అవ్వి మంచిగా కుక్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఒక సైడ్ అయితే పెనంలో పెట్టాను, ఇంకొకటి అయితే సర్వపిండి బౌల్లోనే పెట్టాను. రెండు కూడా అనమాట మంచి కలర్ఫుల్గా క్రిస్పీగా ఉంటాయి ఇవి. రెండు వైపులా కూడా తిరగేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, కాలింది కదా, ఇలా కాలిన తర్వాత ఇంకొక వైపు తిరగేసుకుంటే అటువైపు కూడా మంచిగా కాలుతుంది. ఉల్లిపాయలు ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇది సొరకాయతో చేసుకోవచ్చు, సొరకాయ తురిమి చేసుకోవచ్చు. ఉల్లి పొరక దొరుకుతుంది కదా, దాన్ని సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో అలా కూడా చూపిస్తాను, చూసేయండి. మరి ఈ వీడియో ఇక్కడ దాకా చూసుంటే I hope మీకు నచ్చే ఉంటుంది కదా. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. అయితే చూశారు కదా, నేను ఫస్ట్ అయితే ఒకటి చేసిన తర్వాత చూపించాను అనమాట. రెండైతే స్టవ్ మీద పెట్టాను కదా, ఒకటి ప్లేట్లోకి తీసానని చెప్పి ఇదైతే చూపిస్తున్నాను. అయితే మిగతావన్నీ కూడా చేసేసాను ఆల్రెడీ. ఇంకా లాస్ట్ ఒకటైతే అవుతుంది, అదొక్కటైతే నేను ఇలా చూపిస్తున్నాను చూడండి స్టవ్ మీద ఆల్రెడీ. ఇలా అన్నీ కూడా మనము ఒక వన్ అవర్ టైం కేటాయిస్తే మొత్తం కూడా మనకి ఎన్ని కావాలన్నా కూడా మనం చేసేసుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే మనం డీప్ ఫ్రై ఆయిల్ ఫుడ్ తినడం కంటే ఇది చాలా బెస్ట్ అన్న.